హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే వాటర్ మిలన్ జ్యూస్. ఈ వాటర్ మిలన్ జ్యూస్ అనేది ఈ సమ్మర్ టైంలో తీసుకోవడం వలన మన బాడీ మొత్తాన్ని కూడా కూల్ చేస్తుంది. అలానే ఈ వాటర్ మిలన్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కనుక మనము వాటర్ మిలన్ తిన్నా సరే లేదంటే జ్యూస్ చేసుకున్నా సరే చాలా మంచిది. సమ్మర్ టైంలో ఖచ్చితంగా తీసుకోవాల్సిన ఫ్రూట్ అండ్ జ్యూస్ అని చెప్పొచ్చు. మరి బాడీని కూల్ చేసే ఈ జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక్కడ నేను 1 కప్పు దాకా వాటర్ మిలన్ ముక్కలను అయితే తీసుకున్నాను. ఇందులో ఉన్న సీడ్స్ అన్నింటినీ కూడా సపరేట్ చేసేసాను. ఇప్పుడు ఈ వాటర్ మిలన్ ముక్కల్ని మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో అయితే వేసుకుందాము. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ దాకా షుగర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ షుగర్ ప్లేస్లో మీరు హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. దీనిపైన మూత పెట్టి బ్లెండ్ చేసుకుందాము. ఈ జ్యూస్కి మనం కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఇక్కడ మనకి వాటర్ మెలన్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఈ సమ్మర్ టైంలో మీ బాడీ కూల్గా అవ్వాలంటే ఈ వాటర్ మెలన్ జ్యూస్ ఖచ్చితంగా తాగవలసిందే. ఇంత హెల్దీ జ్యూస్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.